Rajannasircilla జిల్లా వేములవాడ పట్టణంలో యూపీకి చెందిన పలువురు యువకులు సూపర్ మగ్గం వర్క్ పేరిట ఓ స్టాల్ను ఏర్పాటు చేసుకుని గత 2 సంవత్సరాలుగా వేములవాడ పట్టణంలో కుటుంబ సమేతంగా జీవిస్తున్నామని, ఎవరికైనా అనేక రకాల అంటే కొత్త రకాలైన డిజైన్స్ మగ్గం వర్క్స్ కావాలంటే పట్టణంలోని ఎస్ఆర్ఆర్ హాస్పిటల్తో పాటు హీనా కుట్టు మిషన్ షాప్కి ఎదురుగా తమ సూపర్ మగ్గం వర్క్ షాప్ ఉంటుందని, సంప్రదిస్తే సరైన సమయంలో తక్కువ ధరల్లో మగ్గం వర్క్ చేసి ఇస్తామని వారు చెబుతున్నారు.
मेरा नाम आसिफ अली है। मेरे शॉप का नाम सुपर maggam work है। हिना टेलर के जस्ट बाजू में और वेमुलावाड़ा में रहता हूँ। और समथिंग यहाँ पर 2 साल से मैं वर्क बना रहा हूँ। इसे सीखे तो पहले समथिंग 10 से 12 साल हो गए। यूपी में सीखता था और सीखने के बाद मैं स्टार्ट करे 10 साल से मैं वर्क बना रहा हूँ। वेमुलावाड़ा में आया था तो मैं 2 साल हो गए। और 2 साल होने के बाद में अब मैं क्या जितना भी लेटेस्ट डिज़ाइन है वो टोटल वर्क बना रहा हूँ और न्यू से न्यू डिज़ाइन भी बना रहा हूँ। और ऑनलाइन भी देखे तो चले मैं वो भी बना के देता हूँ। और समथिंग अगर जैसे किसी को अर्जेंट है और वो मेरी शॉप तक नहीं आ पा रहा है तो मेरे नंबर पर व्हाट्सअप भेजे। मेरा नंबर है 6375666090। यही व्हाट्सअप नंबर है। इस पर फ़ोटो डाले तो मैं रेट बोलता हूँ। रेट बोलने के बाद में डिज़ाइन सेलेक्ट होता है तो मैं और पार्सल लगा भी सकता हूँ। कैश ऑन डिलीवरी भी हो जाती है अपने पास में, हर तरीके के पार्सल भी जा सकता है। नहीं, अगर रेडीमेड चाहिए तो रेडीमेड भी अवेलेबल है और रेडीमेड भी जा सकता है पार्सल द्वारा। और हम करने वाले 3 हैं, अगर उसको एक दिन में भी चाहिए तो एक दिन में भी हम दे सकते। अर्जेंट है तो, लेकिन अर्जेंट का थोड़ा सा चार्ज ज़्यादा रहता है, इसी की वजह से अर्जेंट जल्दी बना के दे सकते हैं।
తమ ఫోన్ నెంబర్ ద్వారా కూడా వాట్సాప్ ద్వారా సంప్రదించి మీరు ఎక్కడైనా వెరైటీ డిజైన్ చూసినా అవి మాకు వాట్సాప్ ద్వారా సంప్రదించి కూడా ఆ నాణ్యమైన డిజైన్స్ను కూడా తయారు చేసి ఒక్క రోజులో కూడా ఇస్తామని తెలిపారు.
వేములవాడ పట్టణంలో గత 2 సంవత్సరాలుగా సూపర్ మగ్గం వర్క్ పేరిట యూపీకి చెందిన పలువురు యువకులు తన మగ్గం వర్క్స్తో తన కుటుంబాలను పోషించుకుంటున్నారు. అయితే ఈ నేపథ్యంలో తాము బిజీ షెడ్యూల్లో కూడా ఎవరైనా తమ షాప్కు రాకుండా ఉంటే తమ ఫోన్ నెంబర్ ద్వారా కూడా వాట్సాప్ ద్వారా సంప్రదించి తమకు ఇష్టమైన డిజైన్ తమకు పంపిస్తే వాటికి అయ్యే ఛార్జీలను సైతం వారికి అందించి రీజనబుల్ ప్రైజుల్లో సరైన సమయాల్లో ఈ డిజైన్స్ తయారు చేసి ఇస్తామని వారు చెప్తున్నారు. News18 Rajannasircilla జిల్లా.